అందరూ నమస్కారం, నేను మీ komarraju bharathwaj sharma. ఈ రోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే, మీన లగ్నంలో గురుగ్రహం ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు జరుగుతాయి విషయాన్ని మొత్తం కూడా మనం స్పష్టంగా తెలుసుకుందాం. మరి మీన లగ్నాన్ని గురుడు లగ్నాధిపతి అవుతాడు, దశమాధిపతి అవుతాడు. కాబట్టి రెండు కేంద్రాల ఆధిపత్య దోషం అనేది ఇక్కడ ఉండదు. కాబట్టి ఏదైతే గురుడు మీనలగ్నంలో ఉన్నప్పుడు వారికి అందాన్ని, ఆరోగ్యాన్ని బాగా ఇస్తూ ఉంటాడు. కానీ గురుడితో పాటు రాహు కలిసి ఉన్నప్పుడు గురు చండాల దోషం ఏర్పడి కొన్ని నష్టాలు కూడా జరుగుతూ ఉంటాయి. గురుడు అక్కడే కూర్చుని ఉన్నాడు కాబట్టి లగ్నాధిపతి గురుడు మరి లగ్నంలో కూర్చోవడం ఉండటం వలన అందంగా ఆరోగ్యంగా ఉంటారు, దయా స్వభావాన్ని కలిగి ఉంటారు, వినమ్రత అంటాం మనం, వినమ్రత కలిగి ఉంటారు. వినమ్రత కలిగి అత్యంత భాగ్యవంతులు అవుతారు, ధర్మబద్ధత కలిగి ఉంటారు, ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు. ఏదైతే లగ్నస్థ గురువు పంచమ సప్తమ నవమ భావాల మీద దృష్టి సారిస్తాడు, అంటే 5, 7, 9 స్థానాల మీద దృష్టి సారిస్తాడు. వాటి వల్ల పంచమ స్థానం మీద దృష్టి సారించడం వల్ల సంతానం వీళ్ళకి బాగా ఉపయోగపడుతుంది, వాళ్ళు కూడా సంపాదించి పెడతారు. సప్తమ భావన చూడటం వలన వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. నవమ స్థానం చూడటం అదృష్టాన్ని కలిగి ఉంటారు. ఏదైతే ఈ పంచమ సప్తమ నవమ దృష్టి కారణంగా సంతానము తండ్రి సహకారం అనేది అందుకుంటూ ఉంటారు. సంతానం తండ్రి సహకారాన్ని, వీళ్ళ యొక్క సంతానం ఏదైతే ఉందో ఈ యొక్క తండ్రి సహకారాన్ని అందుకుంటూ ఉంటారు. సుగంధమైన వైవాహిక జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఏదైతే ఈ రెండు కేంద్ర భావాలకు అధిపతిగా ఉన్నప్పటికీ కేంద్రాధిపతి దోషం అనేది వీళ్ళకి కలగనీయదు. కానీ ఏదైతే బుధమహాదశ వచ్చినప్పుడు వీళ్ళకి నష్టాన్ని కలగజేస్తుంది. బుధమహాదశ జాగ్రత్తగా ఉండాలి. ఏదైతే ఈ లగ్నంలో గురుడు ఉండటం వల్ల వీళ్ళు బాగా అత్యంత భాగ్యశాలి, బాగా అదృష్టవంతుడిగా శారీరక ఆరోగ్యాన్ని, అందాన్ని, దయా స్వభావాన్ని, వినమ్రతని, నమ్మకాన్ని, విశ్వాసాన్ని పరిపూర్ణంగా వీళ్ళకి చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పరిపూర్ణ దృష్టి పంచమ సప్తమ నవమ స్థానాల మీద మంచి దృష్టి పడినప్పుడు వివాహ జీవితంలో కానీ, తండ్రితో కానీ, సంతానంతో కానీ మంచి సుఖవంతంగా తీసుకెళ్తుంది. గృహస్థ జీవితం మొత్తం సుఖమయంగా సుఖవంతంగా ఉంటుంది. కానీ లగ్నంలో గురుడితో పాటు రాహుగ్రహం కలిసినప్పుడు వైవాహిక జీవితం కొన్ని సమస్యల్ని వీటిని కూడా క్రియేట్ చేసే అవకాశం మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇది మనకి గురుడు మీనలగ్నంలో జరిగేటువంటి పరిణామాలు. తదుపరి మన శుక్రగ్రహం అనేది మీనలగ్నంలో ఉన్నప్పుడు ఎలాంటి పరిణామాలు జరుగుతాయి విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసులో తెలియజేస్తాను. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైన కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ bharathwajsharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.